సంగారెడ్డి బీఆర్ఎస్ ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ తన క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. మీడియా సమావేశంలో పాల్గొన్న ఆందోళన మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్, జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్రావు, నారాయణఖేడ్ మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు. మీడియా సమావేశంలో చింతా ప్రభాకర్ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ఒక ఫ్యాక్షనిస్ట్లా వ్యవహరిస్తున్నారన్నారు. ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ప్రశ్నించిన వారిపై కేసులు పెడుతూ రుణమాఫీపై మాజీ మంత్రి హరీష్ రావు రైతులందరికీ 100% రుణమాఫీ చేయాలని పదే పదే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీయడంతోనే కక్షగట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు మాజీ మంత్రి హరీష్ రావుపై కేసులు పెడుతున్నారు అని ఆరోపించారు. రాష్ట్రంలో రాక్షస పాలన జరుగుతోంది, ఎన్ని కేసులు పెట్టినా బీఆర్ఎస్ ప్రజల పక్షాన పోరాడుతూనే ఉంటుందన్నారు.
అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోవడంలో హరీష్ రావు గారు చేసిన కృషి 10 సంవత్సరాల కాలంలో సమైక్య రాష్ట్రంలో ఏ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా చేయలేడు. అటువంటి ఒక దూరదృష్టితోని అద్భుతమైన అభివృద్ధి హరీష్ రావు గారి నాయకత్వంలో జరిగింది. కేటీఆర్ గారి నాయకత్వంలో, అట్లాగే కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగింది, కేసీఆర్ దర్శకత్వంలో. వీటన్నింటినీ చేర్పు చేసే ప్రయత్నం చేస్తా అని విర్రవీగుకుంటూ కేసీఆర్ మన రేవంత్ రెడ్డి గారు ఇష్టం వచ్చిన రీతిగా ప్రవర్తిస్తున్నాడు. నిన్నటితో ఏడాది పాలన పూర్తయింది. ఏడాది పాలనలో ఏం జరిగిందంటే ఇట్లాంటి కేసులు, అక్రమ కేసులు, బెదిరింపులు తప్పించి ఆయన చేసింది ఏది కూడా లేదని మనకు చాలా స్పష్టంగా అనిపిస్తుంది. ఎవరైతే ఆయన ప్రభుత్వ తీరును వ్యతిరేకిస్తున్నారో, ఆయన ప్రభుత్వ వైఫల్యాలను రోజు రోజుకు ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తున్నారో కేటీఆర్ అట్లాగే హరీష్ రావు గారు రోజు ఆయన చేస్తున్న పనితీరును, వాళ్ళ విధానాల్ని రోజుకు ప్రెస్ మీట్లు పెట్టి ప్రజలకు వివరిస్తున్నారు. అట్లాగే వివిధ నిరసన కార్యక్రమాలు తీసుకొస్తున్నారు. అవి సహించలేకనే ఇప్పుడు హరీష్ రావు గారి మీద అక్రమ కేసు బనాయించడం అనేది చాలా స్పష్టంగా మనకు అందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ ఎవరు చేస్తారనే కనీస అవగాహన ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులకు ఉండాలి. సరే, రాజకీయంగా అనుకుందాం, రాజకీయంగా లేకపోయి ఉంటే కనీసం పోలీస్ అధికారులకు తెలిసి ఉండాలి. ఫోన్ ట్యాపింగ్ ఎవరు చేయొచ్చు, చేయడానికి ప్రాసెస్ ఏంది, చేయాలంటే హరీష్ రావు గారు పలానా వ్యక్తి ఫోన్ ట్యాప్ చేయండి హరీష్ రావు చెప్పాలంటే ఫోన్ ట్యాపింగ్ సరిపోతుందా? దానికి ప్రాసెస్ ఉంటుంది కదా. హరీష్ రావుకు హక్కున్నదా? హరీష్ రావు గారు వైద్యశాఖ మంత్రి ఫోన్ ట్యాపింగ్ చేసే హక్కు హరీష్ రావు గారికి ఉంటుందా? ఎవరికైనా ఒక ప్రొసీజర్ ఉంటుంది, ఒక ప్రాసెస్ ఉంటుంది గవర్నమెంట్ సిస్టంలో. ఆ సిస్టమ్ ప్రకారం ఇది జరిగితే జరిగుతుంది తప్పించి హరీష్ రావు గారు ప్రత్యేకించి ట్యాప్ చేసిన కేసు పెట్టడం అనేది ఇది బూటకము, అక్రమము, ఉద్దేశపూర్వకంగా హరీష్ రావు గారి గొంతు నొక్కే ప్రయత్నం, తెలంగాణ ప్రజల గొంతు నొక్కే ప్రయత్నం. దీని అందరూ కూడా తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు హరీష్ రావు గారి మీదనే కేసు పెట్టిందంటే మిగతా కార్యకర్తలందరినీ భయపెడతామని అర్థం. హరీష్ రావు అంటే చాలా ఉద్యమంలో మంచి బాగా పనిచేసే వ్యక్తి, ఎవరికి కూడా వెనుకడుగు వేయని వ్యక్తి హరీష్ రావునే భయపడించే ప్రయత్నం చేసింది ప్రభుత్వం అంటే చివరికి మమ్మల్ని కూడా కేసులు పెడుతుందని మామూలు సాధారణ కార్యకర్తలను కూడా భయపెట్టించే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుందని అర్థమవుతుంది. కనుక అందరం కూడా కింది స్థాయి కార్యకర్తలు కూడా దీన్ని తీవ్రంగా నిరసించాలి. ఎక్కడ వారు అక్కడ కూడా ఈ ప్రభుత్వానికి మన నిరసనను తెలియజేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటూ హరీష్ అన్నకు మనందరం కూడా బాసటగా ఉంటాం. ఈ అక్రమ కేసుల్ని మనందరం కూడా సమర్థవంతంగా ఎదుర్కొందాం. ఒక హరీష్ అన్న మీద కాదు, నెక్స్ట్ మళ్ళీ కేటీఆర్ మీద చెప్పి పెట్టించినా ఇంకెవరు పెట్టినా కూడా ఈ అక్రమ కేసులకు భయపడే ప్రసక్తే లేదు అని చెప్పి మనందరం కూడా కార్యకర్తలకు ధైర్యాన్ని ఇవ్వడానికి మేమందరం సిద్ధంగా ఉన్నామని చెప్పడానికి మేము ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. హరీష్ అన్న కూడా మేము అండగా ఉంటాం. ఈ ప్రభుత్వం ఆ కేసును వెంటనే విత్డ్రా చేసుకోవాలి. ఇది అక్రమ కేసు, దాంట్లో ఎటువంటి బేస్ లేదు. ఆయన చక్రధర్ గౌడ్ అనే వ్యక్తి నేర చరిత్ర కలిగిన వ్యక్తి. ఆయన చూస్తే నేను ఇంతకుముందు ఇంటర్నెట్లో చూసుకుంటే ఆయన ఒక దళిత మహిళను కూడా మోసం చేసిన రిఫరెన్స్ దాంట్లో ఉన్నాయి. అట్లాగే కొందరికి ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పి నిరుద్యోగులను కూడా మోసం చేసిన చరిత్ర చక్రధర్ గారు గౌడ్కు ఉన్నది. అట్లాగే ఇంకా కొన్ని చాలా కేసులు తను భూములు అమ్ముతా అని చెప్పి భూములకు ఫోర్జరీ కేసులు ఉన్నాయి. అనేకమైన కేసులు ఒక నేర చరిత్ర కలిగిన వ్యక్తి ఇచ్చిన కంప్లైంట్ తీసుకొని మీరు ఎఫ్ఐఆర్ చేసిరంటే మీరు పోలీసులు మీ ప్రభుత్వం ఎట్లా పనిచేస్తుందో అర్థం చేసుకోవచ్చు. అయినా కూడా దీంట్లో ఇంకా ప్రధాన విషయం ఏంటంటే ఈ ఫోన్ ట్యాపింగ్ మీద విచారణ జరిపించి నా ఫోన్ ట్యాపింగ్ చేసిరని చెప్పి చక్రధర్ గౌడ్ అనే వ్యక్తి కోర్టు పోయిండు. కోర్టు పోయినోడు ఆ పిటిషన్ ఉపసంహరించుకొని మళ్ళీ ఎందుకు కేసు పెట్టిండు? కేసు పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే కోర్టు ఆయన పిటిషన్ను తిరస్కరించే అవకాశం ఉంది కనుక, ఆయన కోర్టులో చేసిన కేసులో బలం లేదు కనుక కోర్టు దాన్ని రిజెక్ట్ చేస్తే హరీష్ రావు మీద కేసు పెట్టడం సాధ్యం కాదు కనుక మళ్ళీ అక్కడ కోర్టులో తినే విత్డ్రా చేసుకొని ఇక్కడ వచ్చి పోలీస్ కేసు ఫైల్ చేయడం జరిగింది. అంటే ఎట్టి పరిస్థితుల్లో అయినా హరీష్ రావు గారిని కేసు పెట్టాలి, ఆయన మీద, ఆయన లోపలయ్యాలి. ఇది మీ ప్రభుత్వ లక్ష్యం. మీ కల నెరవేరదు. హరీష్ రావు గారిని అరెస్ట్ కాకుండా మేమందరం అడ్డుకుంటాం. తప్పకుండా మాకున్న లీగల్ గ్రౌండ్స్ అన్నింటినీ కూడా వాడుకొని ఈ కేసులు తప్పు అని ప్రూవ్ చేసే ప్రయత్నం మేము చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు అమలు చేయకపోగా ప్రశ్నించే గొంతులను ఈరోజు నొక్కే ఆలోచనతో ఈ రాష్ట్రంలో ఆయన అలవాటు నడిపిస్తున్నటువంటి రాజకీయం ఫ్రాక్షనిస్టులుగా వ్యవహరిస్తున్న తీరు మనం చూస్తున్నాం.
మరి నిన్న హరీష్ రావు గారి పేరు మీద కేసు ఏదైతే పెట్టున్నారో అది ఒకసారి ఆలోచన చేయాల్సిన విషయంగా గుర్తుకు చేస్తున్నాం. మరి ఎవరన్నా చిల్లరగాళ్ళు, రౌడీలు అటువంటి వాళ్ళు పిటిషన్ ఇస్తే తక్షణమే ఎఫ్ఐఆర్ చేయటం అనేది ఆనవాయితీ అయింది. ఈరోజు రుణమాఫీ విషయంలో హరీష్ రావు గారు సీరియస్గా పట్టుబట్టడంతో ఈరోజు ఆ కొద్దిన్న చేస్తున్నారు. ఆ కక్షతో హరీష్ రావు గారి మీద కోపం పెంచుకొని ఎక్కడ దొరుకుతాడా, ఎవరు కంప్లైంట్ చేస్తారా అని ఆలోచన చేస్తూ ఈ విషయంలో మరి తొందరపడ్డ విషయం మనకు తెలుసు. మరి అదే కాకుండా ఈ రాష్ట్రంలో రాక్షస పాలన జరుగుతూ ఉంది. ఈరోజు ప్రశ్నించే గొంతు ఏదైనా సరే ఏదో రకంగా ఆయన ఎదురుదాడి చేయటానికి సిద్ధంగా ఉండడనే విషయం మనందరికీ తెలుసు. మరి ఏదేమైనా ఈరోజు కక్షతో హరీష్ రావు గారి మీద కేసులు ఏదైతే పెట్టిస్తున్నాడో మరి ఎంత కక్ష ఉన్నా మరి ఈ రకమైన దాడులు మంచివి కావని తెలియజేస్తూ ప్రజాకోర్టులో మాత్రం ఖచ్చితంగా నీకు ఖచ్చితంగా శిక్ష పడుతుంది. ఆ విషయంలో ఎటువంటి అనుమానం లేదు. ఈరోజు ప్రజలంతా అన్ని వర్గాల ప్రజలు ఈరోజు బాధతో ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ఈరోజు ప్రజల పక్షాన మేము పోరాడతామనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ.